DNA జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా DNA జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న dna astrology ప్రియమైన ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా రెండవ వివాహానికి వెళ్తున్నటువంటి అమ్మాయిలకి కావచ్చు లేదా అబ్బాయిలకి కావచ్చు, వారి వివాహ జీవితంలో ఎలాంటి వారిని పెళ్లి చేసుకుంటే ఆ రెండవ వివాహమైనా బాగుంటుంది అని తెలియజేసే DNA వివాహ ప్రాప్త విషయాల గురించి చర్చించబోతున్నాం. సాధారణంగా మొదటి వివాహము ఫెయిల్ అయిన తర్వాతే రెండవ వివాహానికి వెళ్ళడం అనేది అందరికీ కూడాను మంచిది. కొంతమంది ఏం చేస్తుంటారంటే, మొదటి వివాహ సంబంధమైన విషయంలో గొడవలు జరుగుతుంటాయి. ఒకరికి ఒకరు పట్ల అన్యోన్యత లేక ఏదో ఒక మనస్పర్ధతో దూరం దూరంగా ఉంటారు, విడిపోయి కూడా ఉంటారు. అమ్మాయి తన అమ్మగారింట్లోనూ అబ్బాయి తన ఇంట్లోనూ ఉంటారు. ఏదో ఒక కారణం కావచ్చు. అది మొదటి వివాహంలో వాళ్ళు తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలు తప్పిదములయ్యి పెళ్లి అయిన తర్వాత ఒకరి గురించి ఒకరికి క్యారెక్టర్లో కొన్ని లోపాలు తెలిసి వచ్చి దూరంగా పెట్టిన వాళ్ళు కొంతమంది అయితే, పెళ్లి అయిన తర్వాత అమ్మాయి తెలియని ఇంటికి వెళ్ళి అక్కడ ఆమె చేసే విధానంలో, ప్రవర్తనలో అక్కడ ఉన్నటువంటి అత్తగారికి కానీ ఆడబిడ్డలకు కానీ సరైనటువంటి అవగాహన లేక మనస్పర్ధలు వచ్చి దూరంగా విడిగా ఉండి బాధపడుతున్న వారు మరికొంతమంది. కొంతమంది ఫిజికల్గా వారికి సెక్షువల్ థర్స్టీ తీరకుండా మగవాని యొక్క సామర్థ్యము సరిపోక ఇబ్బంది పడి మొదటి రాత్రే తెలిసొచ్చి ఈ జీవితాన్ని ఇలాగే కొనసాగిస్తే వారి యొక్క సుఖవంత జీవితానికి దూరం అవుతాము, ఇది వద్దు అని ఇంటికి వచ్చిన వాళ్ళు మరికొంతమంది. అయితే ఇవన్నీ కూడా ఎందుకు జరుగుతున్నాయి? మొదటి వివాహానికి వెళ్ళినప్పుడే సరైనటువంటి జ్యోతిష్యుల దగ్గరికి వెళ్ళి వివాహ పొంతనాలు చూడకపోవడం వల్ల ఏమైనా తప్పిదము జరిగిందా? లేదా మనకు తెలిసిన బిడ్డే కదా, అమ్మాయిని అతనికి ఇస్తే బాగుపడుతుందనే ఉద్దేశంతో వివాహం చేయడం వల్ల జరిగిందా? లేదా మంచి స్టేటస్ ఉంది, కారు ఉంది, బంగ్లా ఉంది, ఉద్యోగం ఉంది, ఆస్తిపాస్తులు ఉన్నాయి, పదవులు ఉన్నాయి అన్న ఉద్దేశంతో వారి గురించి పూర్తిగా తెలుసుకోకుండా వివాహానికి వెళ్ళడం వల్ల జరిగిందా? లేకపోతే ఒకరి పట్ల ఒకరికి సరైనటువంటి అవగాహన లేక మొదటి రోజు రాత్రే తన యొక్క జీవితంలో జరిగినటువంటి పూర్వం జరిగిన సంఘటనలన్నీ కూడాను మనసు ఇప్పి చెప్పడం వల్ల స్త్రీపై పురుషునికి, పురుషునిపై స్త్రీకి ఒక న్యూనతాభావం కలిగి, డౌట్ కలిగి జీవితం అంతా కూడాను ఇలాగే ఉంటారేమో అన్నటువంటి ఉద్దేశంతో అలాగా విడిపోవడానికి అది దారితీసిందో తెలియదు. పొంతనాలలో 36 పొంతనాలకు కానీ 35 పొంతనాలు వచ్చాయి. దేవగణము దేవగణము, మనుష్యగణము మనుష్యగణము చాలా అనుకూలంగా ఉంది, వీరి కోసమే వీరు పుట్టినట్లుగా ఉంది అన్న ఉద్దేశంతో తీసుకున్నటువంటి నిర్ణయాలు బెడిసికొట్టి ఆ విధంగా ఏమైనా కానీ వివాహానికి రద్దు వరకు వెళ్ళిందా? ఇవన్నిటి కూడా కారణాలు అనేకం ఉండొచ్చు. లేదా కుజదోషం ఉన్న వారిని కుజదోషం ఉన్న వారితోనే వివాహం చేశారా? సర్పదోషం ఉన్నటువంటి వారిని సర్పదోషం ఉన్న వారితోనే వివాహం చేశారా? కాలసర్పదోషం ఉన్న వారిని కాలసర్పదోషం ఉన్నటువంటి వారితో వివాహం చేశారన్న విషయాలు కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా వేల సంవత్సరాల నుంచి మన యొక్క పూర్వీకులు మనకు నేర్పించినటువంటి జ్యోతిష్ శాస్త్ర విధానము ద్వారా కుజుడు ఒక అమ్మాయి జాతకంలో 2, 4, 7, 8, 12, 1 స్థానాల్లో ఉంటే అలాగే ఉన్నటువంటి అబ్బాయితో వివాహం చేయడము, లేదా అబ్బాయి జాతకంలో కుజదోషం ఉంటే అమ్మాయి కూడా కుజదోషం ఉన్నటువంటి వారితో వివాహం చేయాలనుకోవడము, లేకపోతే అమ్మాయి జాతకాన్ని తీసుకెళ్లి ఇచ్చిన వెంటనే అబ్బాయికి సంబంధించినటువంటి గ్రహం కుజుడు కాబట్టి కుజుడు నీచ పొందాడు, బాధకాధిపతి స్థానంలో ఉన్నాడు, బాధించబడ్డాడు కాబట్టి అమ్మాయి చేత కదలి వివాహం చేపించడము, లేదా అబ్బాయి జాతకంలో శుక్రుడు నీచ పొందాడు, నీచగ్రహంతో ఉంది, నీచత్వం పొందింది కాబట్టి వచ్చే అమ్మాయి ఇలా చేస్తుంది అలా చేస్తుంది కాబట్టి, లేదా వేరే అమ్మాయి మధ్యలో దూరి వీళ్ళ వివాహ జీవితాన్ని చెడగొడుతుంది కాబట్టి వారికి ఈ జిల్లేడు చెట్టు వివాహం చేయండి లేదా కదలి వివాహం చేయండి అని వేరే వేరే వివాహ విధానాల ద్వారా పరిహారాల ద్వారా చేపించి మళ్ళీ వివాహం చేసినా కానీ చెడిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉంటే, ఇలాగ రకరకాలైనటువంటి వివాహ సమస్యలు మొదటి వివాహానికి కలిగి రెండవ వివాహానికి వెళ్తారు. కానీ మనం ఏం చెప్తామంటే ఒకరి జాతకంలో 1 7 7 1 కాంబినేషన్ కానీ, 1 7 12 కాంబినేషన్ కానీ, 1 7 కేతు కాంబినేషన్ కానీ, ఆశ్లేష నక్షత్రంలో కానీ, పూర్వభద్ర నక్షత్రంలో కానీ, రాశి పడినా లగ్న పాయింట్ పడినా లగ్నాధిపతి పడినా కానీ, పుష్యమి నక్షత్రంలో పడితే రెండు అంతకంటే ఎక్కువ వివాహాలు జరుగుతాయి. 1 7 గురువు కాంబినేషన్, 1 7 9 కాంబినేషన్ ఉన్నటువంటి వారి వివాహ జాతకాలను మనం చూసేటప్పుడు మొదటే దాన్ని షార్ట్ అవుట్ చేసేసి వీరికి ఇలాంటి సమస్య వస్తుంది కాబట్టి ఇలాంటి వారితో వివాహం చేస్తే ఈ మొదటి వివాహంతోనే వీళ్ళు సర్దుమణిపోతారు, లేకపోతే అది రెండో వివాహం లేదా మూడో వివాహం వరకు దారితీస్తుంది, జాగ్రత్తగా ఉండాలని చెప్తుంటాం. కొంతమంది ప్రేమిస్తారు, ప్రేమించిన తర్వాత వారి యొక్క ఇప్పుడు ఉదాహరణకి కొన్ని జాతకాలు మనం చూసేటప్పుడు బుధుడు శుక్రుడు కలిసినటువంటి జాతకాలు మనం ఎక్కువ చూస్తుంటాం. ఒక 80% చూస్తే ప్రేమించుకొని ఉంటారు, ప్రేమలో ఫెయిల్ అయి ఉంటారు, ప్రేమించి పెళ్లి చేసుకుంటారు. ప్రేమించి పెళ్లి చేసుకున్న తర్వాత కూడా మళ్ళీ క్యారెక్టర్ అసాసినేషన్ అంటారు దీన్ని, క్యారెక్టర్ సరిగా లేదనేసి విడిపోయిన వాళ్ళు ఉన్నారు. అలాగే బుధుడు శుక్రుడు పాటు రాహుగా ఉండడం, రాహు కలిసి ఉండడం కానీ, కేతు ఉండడం కానీ, రవి వంటి గ్రహాలు పాపగ్రహాలు ఉన్నప్పుడు అతి కష్టం మీద వారు వివాహ జీవితాన్ని కొనసాగించిన, ముఖ్యంగా బుధుడు శుక్రుడితో రాహు గాని కేతు గాని కలిసి ఉంటే ఆల్రెడీ ప్రేమించి పెళ్లి చేసుకున్నటువంటి వాళ్ళు మళ్ళీ కూడాను మొదటి వ్యక్తితో సరైనటువంటి సత్సంబంధాలు లేకుండా వారి ఆఫీస్లో కానీ లేకపోతే ఇతర ఇతర ప్రాంతాల్లో వేరే వారితో అక్రమ సంబంధాలతో దిగినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. మనం అనేక జాతకాలు పరిశీలిస్తుంటాం.
DNA జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని DNA WhatsApp గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం DNA జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. PDF కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
అయితే అలాగే జరిగిపోతుందా? నా భార్య జాతకంలో బుధుడు శుక్రుడు రాహు ఉన్నాడు, అలాగైతే అమ్మాయి వేరే వాళ్ళతో ఉందా? మా ఇంటి ఆయన జాతకంలో బుధుడు శుక్రుడు కేతు ఉన్నారు, అలాంటప్పుడు అతను వేరే అమ్మాయితో ఉన్నాడని అడగండి క్వశ్చన్స్ అన్ని. ఎందుకంటే ఇవన్నీ ఎప్పుడు చూడాలంటే మనం జాతకాన్ని తీసుకెళ్లి ఒక జ్యోతిష్యుని దగ్గర ఇచ్చినప్పుడు ఆ జ్యోతిష్యుడు పరిపక్వతను పొందినటువంటి వాడైతే ఈ జాతకము రిజెక్ట్ చేయాలి, వద్దమ్మా అని చెప్తాడు, లేదా వద్దు నాయనా అని ఇతని అబ్బాయికైనా చెప్తాడు. అవేమీ చెప్పకుండా పొంతనాలు చూసి వివాహానికి వెళ్ళిపోయేసి అన్నీ అయిపోయిన తర్వాత అవునా అని ఇప్పుడు క్వశ్చన్స్ వేసుకుంటే దానివల్ల ఉపయోగం ఏమి లేదు, దానివల్ల ఉపయోగం కూడా ఉండదు. అయితే మనం ఏం చేస్తామంటే ఇలాంటి కాంబినేషన్స్ ఇలాంటివి పర్సెప్షన్లో చూసినప్పుడు కొంతమందికి సూర్యుడు బుధుడు కలిసి ఉంటారు ఒక గదిలో. ఆ సూర్యుడు బుధుడు కలిసినప్పుడు వీరికి దాంపత్య అనుకూలత బాగుండదు, దగ్గరలో వాళ్ళతో వివాహం చేయండి అంటాం. వారు ఆల్రెడీ ఏం చేస్తారంటే మేము మా పరువులు పోతాయండి, ప్రేమించి వివాహం అన్న చేయండి అనేసి అంటాం. ప్రేమతో కూడిన వివాహమైన సూర్యుడు బుధుడు కలిసిన దానికి సక్సెస్ లైఫ్ని ఇస్తా ఉంది. లేకపోతే సూర్యుడు బుధుడు కలిసినటువంటి దాంపత్య అనుకూలత ఉండదు, బిడ్డలు పుట్టరు, పుట్టినా కానీ 3 సంవత్సరాలు 4 సంవత్సరాల గ్యాప్లో మళ్ళీ పుడతారు. ఆ బిడ్డలు పుట్టిన తర్వాత కూడాను ఆ ఇద్దరి మధ్య దాంపత్య అనుకూలత సరిగ్గా లేక విడిపోతారు, కుటుంబంలో సఖ్యత ఉండదు, కుటుంబం నుండి దూరంగా వెళ్ళవలసి వస్తుంది. ఇన్ని విధాలుగా మనం చెప్తుంటాం జనరల్గా ఇవన్నీ కూడా. కానీ ఇవన్నీ చెవులకి ఎక్కువ సరసరసరైన జాతకం చూసి చూసేసి ఆ పొంతనాలు కుదిరినాయండి, ఓకే అండి, బాగుందండి, బేషుగ్గా ఉందనేసి ఇలాగ డైలాగులు చెప్పేసి వాళ్ళకి పెళ్లి చేయించేస్తారు. లేకపోతే వారి యొక్క మొదటి అక్షరం పేరు మార్చేస్తారు. అమ్మాయి జాతకంలో చూసి ఓ నక్షత్రం నక్షత్రం కుదరలేదు, జంతు జంతుకు సరిగా కనెక్ట్ కావట్లేదు, గరణ పొంతనాలు రాలేదు, రజ్జు పొంతనం రాలేదు, నాడి పొంతనం రాలేదు, కాబట్టి ఇది ఆరోహణ రజ్జు, ఇది అవరోహణ రజ్జు సరిగా లేదు, దీర్ఘ పొంతనం సరిగా లేదు, లేదా మహేంద్ర కూటమి సరిగా లేదు, కాబట్టి ఒక అక్షరం కానీ మార్చేసినామంటే మొదటి అక్షరాన్ని మొత్తం కంప్లీట్గా చేంజ్ అవుతుంది, అప్పుడు వివాహానికి వెళ్ళొచ్చని చేసినటువంటి ప్రబుద్ధులు కూడా ఉన్నారు. అక్కడ బెడిసి కొడుతా ఉంది వివాహానికి, రెండో వివాహానికి వెళ్ళడానికి. సరే, రెండో వివాహానికి వెళ్ళాలి, ఇప్పుడు మొదటి వివాహం చాలా వరకు ఇబ్బంది అయిపోయింది, ఇంకో భరించలేము, నరకేతన ఉంది, హరాస్మెంట్ ఎక్కువైపోయింది, అమ్మాయి నుండి అబ్బాయికి, అబ్బాయి నుండి అమ్మాయికి ఒకరికొకరి పట్ల అవగాహన రాహిత్యం ఏర్పడింది, సరిగా వారి జీవితం కొనసాగట్లేదు, తృప్తివంతమైన జీవితం వారి యొక్క శృంగార జీవితంలో కనబడట్లేదు, బయటికి వెళ్ళి వచ్చినటువంటి మగవానికి ఇంట్లో సుఖం లేదు, లేదా అమ్మాయి ఇంట్లోనే ఉన్నా కానీ ఆమె సాకిరీ చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది, వాళ్ళ ఇంట్లో వాళ్ళందరికీ కూడా అన్ని పనులు చేసి పెట్టవలసిన పరిస్థితి వస్తుంది. అతను చూస్తే అసమర్థుడిగా ఉన్నాడు, గోడ మీద పిల్లిలాగా ఉన్నాడు, అతనికి బుధకర్మ చంద్రకర్మ ఉంది. అప్పుడు అటువైపు చెప్పలేక ఇటువైపు చెప్పలేక భరణి మక జ్యేష్ఠ ఉత్తరాభద్ర నక్షత్రంలో కానీ రోహిణి ఉత్తర పూర్వాషాఢ నక్షత్రాల్లో పుట్టినటువంటి అబ్బాయితో ఒక అమ్మాయికి వివాహమైంది.
ఆ అమ్మాయి ఏం చేస్తుందంటే ఏం చెప్పినా తలకాయ మూస్తాడు, వాళ్ళ అమ్మ నాన్న ఏం చెప్పినా తలకాయ మూస్తాడు, ఎవరికి ఏం చెప్పాలో తెలియక మధ్యలో అడకత్తిరిలో ఒక్కలాగా నలిగిపోతుంటాడు. అలాంటి జీవితాలు ఎంతో మంది గడుపుతుంటారు, అవునా కదా? అయితే ఇప్పుడు ఇలాగ డిసిషన్ తీసుకునేటప్పుడు, లేదండి మా ఇంటి ఆయన 3 సంవత్సరాల క్రితం చనిపోయినాడు, మొన్న 1 సంవత్సరం అయింది ఆత్మహత్య చేసి చనిపోయినాడు, షేర్ మార్కెటింగ్లో మొత్తం డబ్బులు పోగొట్టుకున్నాడు, లేదా ఒక అమ్మాయి జీవితంలోకి అడుగుపెట్టి వాళ్ళ తల్లిదండ్రులు తెలుసుకుని వాళ్ళ ద్వారా హత్య చేయబడ్డాడు, ఇట్లాగా అనేక రకాలైనటువంటి వాటితో భర్తనో లేదా భార్యనో కోల్పోయి ఉంటారు. ఏదో ఒక రకంగా అనారోగ్యంతో కోల్పోయి ఉంటారు, లేదా మరణం వచ్చి కోల్పోయి ఉంటారు, లేదా కావాలనేసే వారి జీవితంలోకి వీరి జీవితము వెళ్ళిన తర్వాత, జీవితంలోకి ప్రవేశించిన తర్వాత ఒకరికొకరి పట్ల సరైనటువంటి అండర్స్టాండింగ్ లేక విడిపోయి ఉంటారు. అప్పుడు ఏం చేయాలంటే వీరి జాతకంలో రెండో వివాహానికి ఆ యొక్క జాతకం పర్మిషన్ ఇస్తా ఉందా, వీరి జీవితంలో రెండో వివాహానికి ఆ జాతకం పర్మిషన్ ఇస్తా ఉందా అనేది చూడాలి. అవన్నీ ఏమీ చేయలేదు చూడకుండానే మొదటి వివాహం ఎట్లా అయిపోయిందండి, ఇలాగ మోసపోయినామండి, రెండో వివాహం కూడా మోసపోతానేమో, అసలు వివాహమే చేసుకోకుండా ఉంటే మంచిది కదా అనుకునే వాళ్ళు మరికొంతమంది. మొదట ఒకసారి డౌట్ వచ్చేసిన తర్వాత ఒక మనిషి మీద, ఒక వ్యవస్థ మీద, ఒక శాస్త్రం మీద, ఆ శాస్త్రం మీద పట్టు లేనటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళడం వల్ల ఆ సందేహం ఏర్పడుతుంది. అందరూ అలాగే ఉండరు కదా. మనం ఏం చేస్తాం, dna astrology ప్రకారంగా ఒక పెక్యులర్గా ఒక విషయాన్ని డీకోడ్ చేసి ఇచ్చినప్పుడు 1000% కరెక్ట్, ఈ ఆప్షన్ ఉంది, ఈ యొక్క ఆపర్చునిటీ ఉంది, ఈ బౌండరీ ఉంది, దీని నుండి మీరు దాటి పక్కకి వెళ్ళకండి, చేసుకోండి అంటే అవునండి అలాంటి వారే దొరుకుతారని నమ్మకం ఏమంటే అది కూడా ఎత్తుక్కోలేనప్పుడు మీకు ఎందుకండి వివాహ జీవితము? ఒక చీర కొనుక్కోవాలనుకున్నా, ఒక షర్ట్ కొనుక్కోవాలనుకున్నా, ఒక ప్యాంట్ కొనుక్కోవాలనుకున్నా షాపింగ్కి వెళ్ళినప్పుడు ఆ మాల్లో తెల్లవారితో వెళ్ళి సాయంత్రం వరకు ఒక డ్రెస్ కొనడానికి ఎక్కువ టైం వేస్ట్ చేస్తుంటారు కదా. మరి మీ వివాహ జీవితంలో రిమైనింగ్ 60 years, 30 years, 40 years జీవితాన్ని పంచుకునే వారిని ఎతకడానికి కనీసం ఒక రోజుకి 2 గంటల సేపు మీరు ఆ కాలాన్ని ఉపయోగించుకోలేరా? అంటే ఏరే వాళ్ళ చేతులు ఎత్తుకు పెట్టేసేది జాతకాన్ని, వాళ్ళు ఏం చెప్తే ఆ వారితో వివాహం చేసుకుని వెళ్ళిపోయేది, 4 రోజుల తర్వాత విడిపోయేది. ఆ తర్వాత ఈ జ్యోతిష్లు ఏమైనా మీకు సమాధానం చెప్తారా? చెప్పరు కదా. అందుకని మేమేం చెప్తాము, మేము చెప్పేదాన్ని తూచా తప్పకుండా వినగలిగితేనే మా దగ్గర అపాయింట్మెంట్ తీసుకోండి. మేము చెప్పేటప్పుడు దాన్ని రికార్డు చేసుకోవాలి, రికార్డ్ చేసుకుని దాన్నే ఫాలో అవ్వాలి. ఇది మీ ఆప్షను, ఇది మీకు ప్రాప్తము, దీనికి మించి మీరు మూడో ఆప్షన్కో నాలుగో ఆప్షన్కో వెళ్ళకూడదని చెప్తుంటాం. అలా ఎవరైతే వింటారో సక్సెస్ఫుల్ లైఫ్ని పొందుతుంటారు. ఇది ఒక డిజైన్, ప్రకృతి ఒక డిజైన్ చేసి పంపించుంటుంది ఒక మనిషిని కూడా. అంతేగాని లేదు మనిషిలో ఉన్నటువంటి అవయవాలు పైకి కిందకి మార్చేస్తే అప్పుడు జనాల్లో కూడా అనేకమైనటువంటి విపరీతాలు సంభవిస్తాయి కదా. ప్రపంచంలో ఉన్నటువంటి అనేక కోట్ల జీవరాశులు ఎక్కడ ఏ అవయవం ఉండాలని పెట్టే కదా సృష్టిని కన్స్ట్రక్ట్ చేసి పంపిస్తాడు దేవుడు, ప్రకృతి అనేది.
మరి అలాగే కదా ఉంటుంది జ్యోతిష్ శాస్త్ర విధానంలో మనం చెప్పే ఫార్ములా కూడా. అది ఒకరు చెప్పినట్లు ఒకరు ఎందుకు చెప్పట్లేదంటే వారికి ఆ పరిజ్ఞానం లేదు. కానీ డిఎన్ఏ ఆస్ట్రాలజర్గా మనం ఏం చేస్తామంటే ఒకరు చెప్పింది మరొకరు అదే డిఎన్ఏ ఆస్ట్రాలజీ చెప్పేవారు చెప్తున్నారు, ఇదే నమ్మాలి కదా మనము. అయితే రెండో వివాహానికి వెళ్ళాలంటే మొదటి వివాహం అయిన తర్వాత, క్యాన్సిల్ అయిన తర్వాత, విడాకులు తీసుకున్న తర్వాత, వివాహం రద్దు అయిన తర్వాత ఓకే మనం రెండో వివాహానికి వెళ్ళడానికి ఈ జాతకం పర్మిషన్ ఇస్తుందా లేదా చూడాలి.
గురువు గారి నుండి DNA astrology ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA ASTROLOGY YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
అప్పుడు ఏం చెప్పాను, 1-7 కాంబినేషన్, 7-1 కాంబినేషన్ కానీ, అదేవిధంగా 1-7 12, 1-7 కేతు కాంబినేషన్, 1-7 9, 1-7 గురు కాంబినేషన్ ఉందా, ఓకే వీరు వివాహానికి వెళ్ళడానికి అవకాశం ఉంది అనేది పర్మిషన్ ఇచ్చినప్పుడు రెండో వివాహం గురించి ఆలోచించాలి. ఉదాహరణకి ఇప్పుడు నేను 3 నక్షత్రాలు చెప్తాను. అదేమిటంటే arudra నక్షత్రము, అనురాధ నక్షత్రము, పూర్వభద్ర నక్షత్రం. ఈ 3 నక్షత్రాల్లో ప్రపంచంలో దాదాపు 75 కోట్ల మంది పుట్టుంటారు. ఈ 75 కోట్ల మంది కూడాను ఒకవేళ వారి దురదృష్టవశాత్తు రెండవ వివాహానికి వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. కొంతమందికి అది అదృష్టవశాత్తే కూడా కావచ్చు, అదృష్టం కూడా కావచ్చు, అది యోగం కావచ్చు, కొంతమందికి అవయోగం కావచ్చు. అది వారి వారి జ్ఞానాన్ని బట్టి ఉంటుంది, వారి యొక్క పరిస్థితులను బట్టి ఉంటుంది. మనం దానికి ఏం కాదనే దానికి లేదు, మనం ఎవరు కాదు, అలా చెప్పకూడదు కూడా. అయితే అదే పరిస్థితి ఆ విధంగా ఏర్పడి ఉంటుంది. అప్పుడు రాశిపడి నక్షత్రంగా కానీ, లగ్నా పాయింట్ పడి నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడి నక్షత్రం కానీ, arudra నక్షత్రంలో కానీ, అనురాధ నక్షత్రంలో కానీ, పూర్వభద్ర నక్షత్రంలో ఉంది. అబ్బాయికో అమ్మాయికో వారికి రెండో వివాహానికి వెళ్ళాలన్నటువంటి పరిస్థితి ఏర్పడింది. మొదటి వివాహము విడాకులు అయిపోయింది, వివాహం రద్దు అయిపోయింది, లేకపోతే ఒక మొదటి వివాహం చేసుకున్నటువంటి వ్యక్తితో వారికి సంబంధాలు లేవు, చనిపోవడము లేదా ఏదో ఒక కారణం చేత దూరంగా ఉన్నారు, క్లియర్ అయిపోయింది. అప్పుడు రెండో వివాహానికి వెళ్ళడానికి పర్మిషన్ ఉందా మనం చూస్తాం. చూసిన తర్వాత ఈ యొక్క చెప్పినటువంటి arudra, అనురాధ, పూర్వభద్ర నక్షత్రాలు పుట్టినటువంటి వారికి ఎవరితో రెండో వివాహానికి వెళితే వారికి ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్ కరెక్ట్గా సెలెక్ట్ చేసుకోగలిగితే రెండో వివాహమైనా బాగుంటుంది. ఆ ఆప్షన్, ఆపర్చునిటీ మనం యూజ్ చేసుకోవాలి. ఆ బౌండరీని దాటి బయట వెళ్ళకూడదు. అలాగని మనం చేయగలిగితే రెండో వివాహానికి సక్సెస్ లైఫ్ అనేది ఇస్తుంది. ఇది మనకి భగవంతుడు ఇచ్చే పర్మిషన్, మీ జాతకంలోనే ఉంటుంది. అది మనం చెప్తాం అనమాట డిఎన్ఏ ఆస్ట్రాలజర్గా. కాబట్టి ఇక్కడ arudra నక్షత్రంలో ఒకరు పుట్టారు, వారికి ఆల్రెడీ మొదటి వివాహం ఫెయిల్ అయింది. లేదా అనురాధ నక్షత్రంలో పుట్టారు, వారికి ఆల్రెడీ ఒక వివాహం ఫెయిల్ అయింది.
పూర్వభద్ర నక్షత్రంలో పుట్టారు, వారికి ఆల్రెడీ ఒక వివాహం ఫెయిల్ అయింది, అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ. రెండో వివాహానికి వెళ్ళడానికి జాతకం పర్మిషన్ ఇస్తా ఉంది. నేను చెప్పినటువంటి DNA అమరిక ప్రకారంగా ఉంది అనేసి నిర్ధారణ అయిన తర్వాత మీరే చేసుకోండి. నేను చెప్పిన వీడియోని మళ్ళీ మళ్ళీ వినండి. విన్న తర్వాత మీకు అర్థమవుతుంది, ఓకే ఈ కాంబినేషన్ ఉంది కాబట్టి నేను రెండో వివాహానికి వెళ్ళడానికి ఈ జాతకం పర్మిషన్ ఇస్తుంది అనేసి మీకు అవగాహన వస్తుంది. అప్పుడు రెండో వివాహానికి వెళ్ళాలంటే ఎవరితో వెళ్ళాలి అనేది ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. అది ఏమిటంటే, ఇప్పుడు ఈ 3 నక్షత్రాలలో ఏ ఒక్క నక్షత్రంలో రాశి పడినా, లగ్నం పడినా, లగ్నాధిపతి పడినా అనేది మనం తీసుకున్నాం. కానీ ముఖ్యంగా మనం చూడాల్సింది ఏమిటంటే రాశి పడిన నక్షత్రం లగ్న పాయింట్ పడిన నక్షత్రం వరకే స్టాప్ చేస్తే చాలు. లగ్నాధిపతి కూర్చున్న నక్షత్రం అవసరం లేదు ఇక్కడ. ఎక్కడ arudra లో కానీ అనురాధలో కానీ పూర్వాభద్ర పుట్టినటువంటి వాళ్ళు, ఈ 3 నక్షత్రాల్లో కూడాను పూర్వభద్ర నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు ఎప్పటికి కూడాను ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టినటువంటి వారితో వివాహం చేసుకోకూడదని చెప్తుంటాను నేను. అది మీరు ఫాలో అవ్వాలా, అది రిస్ట్రిక్షన్ అనమాట. అది మన జీవితంలో పెద్ద రహస్యము. మీరు నేరుగా వెళ్ళి ఎవరితో ప్రేమలో పడతారంటే ఈ పూర్వభద్ర నక్షత్రం పుట్టినటువంటి వాళ్ళు ఉత్తరాషాఢ నక్షత్రం వారితోనే కనెక్ట్ అవుతారు. ఈ ప్రకృతి ఏం చేస్తుందంటే మనం ఏమైతే చేయకూడదో దాన్ని దగ్గర తీసుకొచ్చి వదిలి పరీక్షిస్తుంది, వీరు ఎలా లొంగుతాడా లేదని. ఎవరైతే లొంగకుండా ప్రయత్నిస్తారో వాళ్ళకి సక్సెస్ఫుల్ లైఫ్ని ఇవ్వడం అనేది ప్రకృతి ధర్మం. ఈజీగా చెడ్డ మనకు అట్రాక్ట్ అవుతుంది, మంచి అట్రాక్ట్ చేయడానికి చాలా కాలం పడుతుంది. కల్లిబుల్లి మాటలు చెప్పేసి ఇలాగ హోమాలు చేయండి, లేదా ఈ పరిహారం చేయండి, దీనికి ఇంత డబ్బు అవుతుంది, లేకపోతే ఈ యొక్క రెమెడీ చేయండి అని చెప్పే వాళ్ళు ఈజీగా కనెక్ట్ అవుతారు. మాకు వచ్చే జాతకాలన్నీ అలాగే ఉంటాయి. ఫోన్ చేసిన వెంటనే మీరు రెమెడీ చెప్తారా చెప్పరు అంటారు. ఎందుకమ్మా రెమెడీస్ అని అంటే మాకు దోషాలు ఉంటాయండి, శాపాలు ఉంటాయండి, అవన్నీ పోవాలంటే రెమెడీ చేయాలి. మీలో మార్పు రావాలి. ఇప్పుడు నేను చెప్పింది ఏంటంటే పూర్వభద్ర నక్షత్రం వాళ్ళు కావాలని వెళ్ళి ఉత్తరాష నక్షత్రం వాళ్ళతో వివాహం చేసుకున్న వాళ్ళు కోట్ల మంది ఉంటారు. వారందరి జీవితం అలాగే ఉంటుంది, నరక యాతన అనుభవిస్తుంటారు. ఇప్పుడు మీరేం చేయలేరు, దానికి పరిహారం లేదు. అదేదో మొదటే మనం నిర్ణయం తీసుకోగలిగితే దాని నుండి బయటపడి ఉంటామని చెప్పేది dna astrology. అయితే ఈ 3 నక్షత్రాల్లో పుట్టినటువంటి వారికి ఏ నక్షత్రాల వారితో వివాహం చేస్తే బాగుంటుందంటే పుష్యమి, విశాఖ, శతభిష నక్షత్రాల వారితో కానీ వీరి రెండవ వివాహానికి వెళ్తే ఎక్సలెంట్ లైఫ్ అనేది ఉంటుందని నేను చెప్తున్నాను. అయితే మనము వచ్చే జాతకాల్లో దీన్ని ఎన్నుకోవాలి, సెలెక్ట్ చేసుకోవాలి, అలాగే ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. అయితే పుష్యమి, విశాఖ, శతభిష నక్షత్రాలలో పుట్టినటువంటి వారితో ఈ arudra, Anuradha, purvabhadra నక్షత్రాల్లో రాశి కానీ లగ్న పాయింట్ కానీ పడినటువంటి వారు అని ఉంటే నేరుగా వెళ్ళి వివాహంకి వెళ్ళొచ్చు. అది కూడా రెండో వివాహం, మొదటి వివాహం కాదని మనం చెప్తున్నాం. అలాగనే మొదటి వివాహం వాళ్ళు వెళ్ళి చేసుకోపోతారు. arudra మొదటి వివాహం చేసుకునే వాళ్ళు చేసుకుంటే అక్కడ మొత్తం కొలాప్స్ అయిపోతుంది. మళ్ళీ చెప్తున్నాను, ఈ రెండో వివాహానికి సంబంధమైనటువంటి విషయాలు. అయితే ఇక్కడ ఇంకొక విషయాన్ని కూడా మనం ఇక్కడ ప్రస్తావించాలి. అదేమిటంటే రాశి పడి నక్షత్రం కానీ లగ్న పాయింట్ పడి నక్షత్రం, లగ్నాధిపతి పడి నక్షత్రాలను చూడాలి.
వచ్చే వారి జాతకాల్లో మూడింటిని చూడాలి. అందులో పుష్యమి కానీ విశాఖ కానీ శతభిష నక్షత్రాలు కంపల్సరీగా ఉండాలి. ఏ ఒక్క నక్షత్రం కానీ ఏ రెండు నక్షత్రాలైనా ఏ మూడు నక్షత్రాలైనా ఉండొచ్చు నేను చెప్పిన వాటిలో. ఇవేమీ లేకుండా వేరే వారి నక్షత్రాల వారితో వివాహం చేసుకోకూడదు. దాంట్లో ముఖ్యంగా ఈ పూర్వభద్ర నక్షత్రానికి చెందినటువంటి వాళ్ళు ఉత్తరాషాఢ నక్షత్రం చెందినటువంటి వారితో అసలు వివాహమే చేసుకోకూడదని నేను చెప్తున్నాను. ధనుసు రాశి ధనుసు లగ్నంతో కూడినటువంటి జాతకం వస్తే హ్యాపీగా చేసుకోవచ్చు. లేదా లగ్నం ఏదైనా కావచ్చు, ఆ లగ్నాధిపతి వెళ్ళి ధనుసులో కూర్చున్నటువంటి వారి జాతకాన్ని తీసుకొని చేసుకోవచ్చు. వారి జాతకంలో లగ్నంలోని గురువు అనే గ్రహం ఉన్నా లేదా లగ్నాధిపతి వెళ్ళి గురువుతో కలిసి ఉన్నా చేసుకోవచ్చు. 1 9 కాంబినేషన్, 9 1 కాంబినేషన్, 1 గురువు కాంబినేషన్, గురువు 1 కాంబినేషన్ ఉన్నటువంటి వారితో వివాహం చేసుకోవచ్చు. వీళ్ళ పరంపర ఎలా ఉంటుంది, వచ్చే వారి జాతకం మనకైతే తెలిసిపోయింది. కానీ వాళ్ళ కుటుంబం ఎలా ఉంటుందంటే, వాళ్ళ కుటుంబంలో ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ సంబంధమైన వృత్తుల్లో ఉన్న వాళ్ళు, కెమికల్ సంబంధమైన వృత్తుల్లో ఉన్న వాళ్ళు, వైన్ షాప్ పెట్టుకున్న వాళ్ళు, డ్రగ్స్ సంబంధమైన వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు, ఆటోమొబైల్స్, బయోకెమిస్ట్రీ, బయోటెక్నాలజీ సంబంధమైన వాళ్ళు, ఏరోనాటికల్ సంబంధమైన వృత్తుల్లో ఉన్న వాళ్ళు, ఇతర దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. ఇలాగ మనం వాళ్ళు డిజైన్ చేసి ఇస్తాం. అదే కుటుంబంలోనే ముఖ్యంగా చెప్పాలంటే బ్రీతింగ్ ప్రాబ్లం, వీజింగ్ ప్రాబ్లము ఇలాంటి వాటితో ఇబ్బంది పడిన వాళ్ళు కూడా ఉంటారు. గవర్నమెంట్ ఉద్యోగంలో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. ఇన్ని విధాలుగా మనం డిజైన్ చేసి ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే వాళ్ళ ఫ్యామిలీ అయితే తెలిసింది, మాకు రాబోయే భాగస్వామి ఏమి వృత్తిలో ఉంటారంటే, ఇప్పుడు arudra లో కానీ అనురాధలో కానీ పూర్వభద్ర నక్షత్రాల్లో ఎవరికైతే రాశి పడిందో, లగ్న పాయింట్ పడిందో వారి జాతకంలో లగ్నం ఏదో తెలుసుకుని లగ్నంలోంచి రెండవ భావము రెండవ భావాధిపతి, ఆరవ భావము ఆరవ భావాధిపతి, తీసుకున్న నక్షత్రం ఏమిటి, రెండవ భావంలో ఉన్న గ్రహం ఏమిటి, ఆరవ భావంలో ఉన్న గ్రహం ఏమిటి, అది తీసుకున్నట్టు కర్మ రిజిస్టర్ ఏమిటి అనేది తెలిస్తే మనం ఏం చేస్తామంటే మీకు రాబోయే భాగస్వామి రెండవ భాగస్వామి ఏ వృత్తుల్లో ఉంటారు, ఏ యొక్క ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ నుండి వస్తారో మనం ఈజీగా చెప్పొచ్చు. ఇలాగా మనము ఒక జాతకాన్ని తీసుకున్నప్పుడు వీరికి రెండవ వివాహ ప్రాప్తం ఉందా, మొదటి వివాహంతోనే ఓకే అవుతుందా, ఒక రెండవ వివాహము ప్రాప్తం ఉంటే మొదటి వివాహము క్యాన్సిల్ అవడానికి వాళ్ళకి విడాకులు రావడానికి అవకాశం ఉందా, పర్మిషన్ ఇస్తా ఉందా లేదా. మీరేమో విడాకులు తీసుకోవడానికి ఇష్టపడతారు, కానీ ఎదుటి వ్యక్తి మొదటి వివాహం చేసుకున్న మొదటి వ్యక్తి నేను ఈ విడాకులు ఇవ్వను అనేసి కండిషన్ పెట్టినప్పుడు మీ జాతకంలో రెండో వివాహ ప్రాప్తం ఉన్నప్పటికీ కూడాను రెండో వివాహానికి వెళ్ళడానికి అవకాశం లేకుండా ఎదుటి వ్యక్తి అపోనెంట్ అక్కడ రిస్ట్రిక్షన్ తీసుకురావడం వల్ల ఈ మొదటి వారితోనే వివాహాన్ని కొనసాగించి వివాహ జీవితాన్ని కొనసాగించి వారితోనే జీవించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అప్పుడు ఏం చేయాలంటే రెండు జాతకాలను పక్కన పెట్టుకొని వీరు విడాకులకు వెళ్తారా వెళ్ళరా, వెళ్ళగలిగితే ఆ జాతకం పర్మిషన్ ఇస్తా ఉందా, వస్తుందా లేదా, పర్మిషన్ ఇస్తే మీరు ప్రయత్నం చేస్తే వస్తుందంటాము, పర్మిషన్ ఇవ్వలేదనుకోండి వద్దండి ఉన్నవారితో వివాహ జీవితాన్ని పంచుకోండి, రెండో వివాహ ప్రయత్నాలు చేయకండి అంటాం. ఇన్ని విషయాల్ని మనం క్రోడీకరించి DNA ఆస్ట్రాలజర్గా మనము డీకోడ్ చేసి ఇస్తుంటాం అన్నమాట.
నా వీడియోని చక్కగా మళ్ళీ మళ్ళీ వింటే తప్ప అర్థం కాదు. ఎందుకంటే మనది ఒక యూనిక్ అయినటువంటి సబ్జెక్టు. జనరల్గా గ్రహాలు అక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, ఈ గ్రహం అక్కడ చూస్తుంది, ఇక్కడ చూస్తుంది, ఈ రెండు కలిసి ఉన్నాయి, అందువల్ల ఇలా అయిపోతుందని చెప్పే జ్యోతిష శాస్త్ర విధానం అయితే కాదు. ఇది ఒక సైంటిఫిక్ సంబంధమైనటువంటి నాలెడ్జ్ని కలిగినటువంటి జ్యోతిష శాస్త్ర విధానము. 4 సార్లు 5 సార్లు వింటేనే మీ జీవితంలో మీకు మంచి స్థితి రావడానికి ఈ నేను చెప్పే విషయాలన్నీ కూడాను దోహదపడతాయి. శుభం.
హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా విలువ కట్టలేని అమూల్యమైన 24 హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత 24 సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్: శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.